వృత్తిరీత్యా ఆయన తహసీల్దార్. ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తూనే మరోవైపు ఆధ్యాత్మిక బాటలో అడుగులు వేశారు. తిరుపతి తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే ఉత్సవాలు నిర్వహిస్తూ భక్తుల మెప్పును పొందుతున్నారు ఎమ్మార్వో వెంకటేశ్వర్లు. వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపైన ఎమ్మార్వో వెంకటేశ్వర్లుతో మా ప్రతినిధి Ramana Kumar face to face.
Oh government ఉద్యోగి, తహసీల్దార్గా కూడా ఎంతోమందికి అనేక రకాలుగా ఆయన ఇతోధికంగా సహాయపడి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కూడా ఒక పక్క దైవ కార్యాన్ని కూడా నెరవేర్చాలని సంకల్పంతో ఏదైతే తనకు తోచిన రీతిలో తిరుపతి నడిబొడ్డులో ఏదైతే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేసి ఆ ఆలయాన్ని దినదినాభివృద్ధిగా చేసుకుంటూ వెళ్తూ కూడా అన్ని ఆలయాలకు దీటుగా ఏదైతే వైకుంఠ ఏకాదశిని ఏ విధంగా అయితే అన్ని ఆలయాలలో నిర్వహిస్తారో టీటీడీకి సంబంధించిన అనుబంధ ఆలయాలలో, అదేవిధంగా తాను నిర్మించిన ఈ ఆలయాన్ని కూడా అదేవిధంగా వైకుంఠ వాకిలి దర్శనం చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూడొచ్చు, తిరుపతిలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుపతి నడిబొడ్డులో ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు నిత్యం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఈ వైకుంఠ ఏకాదశికి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అసలు ఆ వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది అనే దాని మీద మనతో మాట్లాడడానికి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, ఆలయ ధర్మకర్త. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఏదైతే మీరు ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా స్వామి సంకల్పంతో ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడికి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్న పరిస్థితి ఎలా అనిపిస్తుంది? ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు? ఏ విధమైన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు?
రెండు వేల పదహారులో నేను ఇక్కడ తహసీల్దార్గా చేసేటప్పుడు తిరుపతి పట్టణ పరిధిలో తిరుమల ఉంది. స్వామివారిని నమూనాగా ఇక్కడ పెట్టుకొని ప్రతి శనివారము ప్రతినిత్యము స్వామివారిని పూజించి అందరూ కూడా స్టాఫ్ మెంబర్స్, భక్తులు, ఆ ఆఫీస్కి వచ్చే ప్రజలు దండం పెట్టుకునేటటువంటి సాంప్రదాయం ఇక్కడ చూసాము. అప్పుడే మా అందరూ స్టాఫ్ నిర్ణయంతో రెండు వేల పదహారులో చిన్న మందిరంగా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని చిన్న మూర్తిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. రెండు వేల పదహారు తర్వాత నేను రెండు వేల పదిహేడులో ట్రాన్స్ఫర్ అయ్యాను. అయినప్పటికీ భక్తులు, ఆలయ తర్వాత ఆఫీసు స్టాఫ్ అందరూ కలిసి ఆలయాన్ని నిర్వహించుకుంటూ వచ్చారు. చిన్న మందిరంగా ఉన్నదాన్ని భక్తులందరి సహకారంతో, అలాగే కార్యాలయ రెవెన్యూ సిబ్బంది, అలాగే డోనార్స్ బయట నుండి వచ్చేటటువంటి భక్తుల అందరి సహకారంతో దినదిన ప్రవర్ధమానమవుతూ రెండు వేల ఇరవై మూడులో స్వామివారితో పాటు అమ్మవారు, ధ్వజస్తంభము, ప్రాకారము అన్నీ కూడా ఉపాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో బ్రహ్మోత్సవాలు, మూడో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారిని ఇంత ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత భక్తులు అందరూ కూడా ఆగమశాస్త్ర ప్రకారము తిరుమలలో ఏ విధంగా జరుగుతాయి, అలాగే టీటీడీ అనుబంధ ఆలయాలు ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా జరపాలనేటటువంటి భక్తితో స్వామివారి పట్ల, ఎందుకంటే స్వామివారు తిరుమలలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ పోయి తిరుమలలో ప్రతి సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. ఇక్కడే మనకు అందుబాటులో ప్రతి సేవను మనము స్వామివారికి నిర్వహించుకోవచ్చు అనేటటువంటి సత్సంకల్పంతో భక్తితో భక్తులందరూ కూడా కూడి ఒక స్వామివారి అనుగ్రహం కాకపోతే ఇంతటి కార్యక్రమాలు జరగవు. అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం అంటే సామాన్య విషయం కాదు. వేల మంది టీటీడీ ఉద్యోగులు ఉండి నిర్వహించేటటువంటి క్రతువు అది. అలాంటిది చిన్న ఆలయంలో, చిన్న మందిరంలో అందరి సహకారంతో మా అధికారులు, అలాగే మా రెవెన్యూ సిబ్బంది, భక్తుల సహకారంతో విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి కూడా అశేష సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈసారి కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తలు తీసుకొని ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ క్యూ లైన్ అయితేనేమి, తర్వాత భక్తులకు అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం అయితేనేమి, తర్వాత భక్తుల మూమెంట్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామివారు అమ్మవారితో కూడి వెలిసి ఉన్నారు. చిరుమందహాసంతో, చిద్విలాసంతో మనందరినీ కూడా అనుగ్రహించడానికి ఉదయం ఐదు గంటల నుండే వైకుంఠ ద్వార, ఉత్తర ద్వార దర్శనం గుండా వైకుంఠ వాకిలిలో స్వామివారిని దర్శించుకునేటటువంటి అవకాశం ఉంది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే ఎటువంటి అంటే భక్తులకు అన్నప్రసాదాలు కానీ అలాంటివి ఏమైనా ఈ కార్యక్రమాలు చేసే పరిస్థితి ఉందా?
ఉదయం నుండి కూడా భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా స్వతహాగా అన్నప్రసాదాలను స్వామివారికి సమర్పించేదానికి ముందుకొచ్చారు. వారి సౌజన్యంతో ఇక్కడ అన్నప్రసాదాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకు ఐదు గంటలలోపు స్వామివారి కైంకర్యాలు నిర్వహించిన తర్వాత ఐదు గంటలకు స్వామివారికి ఆస్థానం, వైకుంఠ ఏకాదశి ఆస్థానం ఉంటుంది. తరువాత సహస్రనామార్చన ఉంటుంది తులసి దళాలతో. తదుపరి స్వామివారి సర్వభూపాల వాహనంపై ఉత్సవర్లను కొలువు తీర్చి, అదేవిధంగా పెద్దశేష వాహనంపై ఉత్సవర్లను కొలువు తీర్చి భక్తులకు మూలమూర్తులతో పాటు ఉత్సవర్లకు సంబంధించినటువంటి దర్శనాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం రథోత్సవం కూడా ఉన్నది. కొత్తగా రోడ్డు నిర్మాణం చేయడం వల్ల మున్సిపల్ సిబ్బంది చేసినటువంటి అభ్యర్థన మేరకు రథం ఈ సంవత్సరం రథోత్సవాన్ని నిర్వహించలేకపోయాము. జనవరి ఇరవయో తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. పది రోజుల పాటు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనాలని కోరుతూ ఉన్నాము. ఇక్కడ విశేషం ఏమంటే రెండు వేల పదహారులో ఆలయం నిర్మించినప్పుడు ఆలయానికి కలశానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు గరుడ పక్షి మూడు ప్రదక్షిణలు చేసింది. అందరూ చూస్తూ ఉండంగా శ్రీవారు అంటేనే తన వాహనాల్లో ముఖ్యమైనది గరుడ వాహనం. ఆ గరుడ పక్షి ఈ ఆలయంతో విశేషమైన అనుబంధాన్ని కలిగి ఉంటుంది. వాహన సేవలు, బ్రహ్మోత్సవాల్లో జరిగే వాహన సేవలు అన్నింటిలో కూడా ప్రతి వాహనాన్ని గరుడ పక్షి అలా మాతో పాటు మేము కింద వెళ్తూ ఉంటే గరుడ పక్షి పైన స్వామివారిని అను అను అనుగమిస్తూ వెళ్తూ ఉంటుంది. అంతటి విశేషమైనటువంటి ఈ ఆలయంలో స్వామివారు నిజంగా ఇక్కడ వెలిసి ఉన్నారనడానికి ఇంతకంటే ప్రత్యక్షమైనటువంటి తార్కాణం అవసరం లేదు. మనము మనసులో భక్తి పెట్టి స్వామివారిని కొలిస్తే చాలు. ఇదంతా కూడా స్వామివారు నడయాడినటువంటి క్షేత్రం. తిరుపతి అంటే వినే శ్రీవారికి సంబంధించినటువంటి స్వామివారి ఆ అడ్డా అంటారు. అలాంటిది శ్రీవారు ఇక్కడ లేని ప్రాంతం అంటూ లేదు. అన్ని చోట్ల అనువనువున స్వామివారు ఉన్నారు. స్వామివారిని మనసు పెట్టి మనం అందరము కూడా కొలిస్తే చాలు. అలాంటి ఆలయాల్లో ఇది కూడా విశేషమైనటువంటి ఆలయం. భక్తులు సభక్తికంగా వచ్చి స్వామివారిని సేవించి తరిస్తారని కోరుతూ ఉన్నాం.
ఏదైతే రెండు వేల పదహారులో ఏర్పడిన ఈ ఆలయాన్ని దినదినాభివృద్ధి చెందుతూ కూడా భక్తుల మన్ననలు పొందుతుంది. రోజు రోజుకి భక్తులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్వామివారిని అమ్మవారిని కూడా దర్శించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే అన్ని ఆలయాల్లో టీటీడీకి సంబంధించిన అనుబంధ ఆలయాలలో ఏ విధంగా అయితే వైకుంఠ వాకిలి దర్శనం ఉంటుందో అలాంటిదే ఇక్కడ కూడా చేయాలని సంకల్పించి ఈసారి రెండు వేల ఇరవై ఆరులో వైకుంఠ వాకిలి ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. కమిటీ మెంబర్లంతా కూడా సమన్వయం పాటించి అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ పనులు చేసి వచ్చే భక్తులకు వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పించే విధంగా అందరూ ప్రయత్నిస్తున్నాము. అలాగే జనవరి ఇరవై తేదీ నుంచి కూడా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాము. కాబట్టి భక్తులంతా కూడా ఇక్కడికి తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని అని వెంకటేశ్వరరావు గారు కోరుతున్న పరిస్థితి అయితే. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V.